అయ్యా ఎక్కడా గంగమ్మ ఆడ కాదురప్ప దేవుడు. ఈ ఊరు గంగులమ్మరా అమ్మ కాదు రారప్ప దేర్రా ఫోటో ఉందంట్లే.
నారాయణ నారాయణ నారాయణ. ఏమిరే ఏం చేస్తావు?
ఏంది నువ్వు చేస్తానేదే? ఏదో ఫస్ట్ లో వచ్చినా బావు నేను పోలారం వేద్దాం అనుకుంటే ఇట్టేట పట్టినావా? పట్టుకోయ్ ఉన్ని ఉన్నిలే.
పక్కన పూలు ఎత్తేస్తాను పోయి పోయి మొన్న కళ్ళకు ముక్కురే. హలో ఆహా నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నన్ను బ్రోవా. అవురా చెరువుండే చేపలు జల్లలు జక్కల గోలాట్లయ్యంగా తరుణుండే కొంగనాథులు గోయినలు పెడతారమ్మనగా. తల ఉండే ఈ పున్న బెళ్ళు గిజగిజ మన కొట్లాడంగా సూర్లుండే ఈరవాణులు శాస్త్రం చెప్తారమ్మనగా. సచ్చిరు నా కొడుకులు. నా ముందరికి రన్నా ఏం సెడిపు చేసిండ్లకి ఎప్పుడొచ్చినా మోర్లోనే కూర్చుంటారే. ఉన్నీళ్ళే పద్దనే నరుకుదాం గోరుమానికి. నారాయణ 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 భగవాన్ నారాయణ నా పులిస్తావు పడిందంటే నీ యొక్క గోడకు గరుచుకుంటావు, కుయ్యికి మనకూడదు మళ్ళా. నారాయణ నారాయణ ఇట్లా పడిందనుకో ఏట్లేక చేరుతావు. అద్దాల్లో ఒకటి పెట్టినావు పాపం పాయం బిడ్డ కట్టుమా. నారాయణ ఏం రే
ఏంది నువ్వు పొద్దున నారాయణ పులుస్తాప్ అనుకుంటా?
ఏం నారాయణ అంటే ఏమే
వాని పేరు ఊరికి లోపల ఎత్తకూడదు. వానికి నాకు పెద్దగా అలవాట్లయినాయి.
గల్లాట్లు పడినారా? వాడేనా మీ అక్కడ దొడక పిండిదే? ఏమి నీకు నారాయణకే?
మా ఎక్కనన్ను దొడకపోయినా, మా ఇంట్లో కుక్కనన్ను దొడకపోయినా వాని పేరు ఎత్తకూడదు, అనకూడదు,
నార నారాయణ అనకూడదు అన్నలేబో కాదన్నా. నారాయణ అనకూడదా?
అనకూడదు నాయనా, అన్నద్దురా నాయనా,
నారాయణ అయ్యే నారాయణ
అన్నద్దురా అంటే
ఏం బోదే ఒక ముందర కూర్చునింది ఈ బుద్ధ. బా నారాయణ అనకూడదు.
అనకూడదు.
మా నాయన మా నాయన మా ఏ కోకిరిపల్లి మగం నా కొడుక. నారాయణ వద్దంటివి, మా నాయన అంటే ఏమే?
నారాయణ కూడా వద్దంట మళ్ళీ మీ నాయన వెళ్తా. ఓకే
నారాయణ మా నాయన రెండు నాయనలు వద్దా?
ఇంకో లేదున్నా అట్లంటే ఏం కోతేళ్ళు ఏం నీకా?
ఈ పక్కన ఎట్లుంటాయా కోతికా?
రెండు అంటే అట్లా కాదు నాయనా, ఇట్లా నీ మగం రా, నీ మగము రెండు అని ఇట్లా ఉంచితే బాత్రూమ్ అట్లా.
అట్లంటే బాత్రూమ్ డ్రన్నల్లా. నారాయణ మా నాయన ఈ పార్టీ వద్దులే. ఏం అదురుతాను నువ్వు, టైం అయిందే? అరే లల్లల్లల్లా లల్లల్లా కోలార్ కోలారు పేట మాలూరు బెంగళూరు పేట. కోలారులో నేను పుడితే మాలూరుకి నేను పుడితే. अच्छा है गाना, बहुत अच्छा है. అదరద్దు. తుమ్మ చెట్ల బోడి మేక తనమూతి వాడు. ఏంది పొద్దుంకులు వట్ల కాదు వట్ల కాదు అనుకుంటా.
ఏంది నువ్వు పాడిందే?
కోలార్ కోలారు పేట మాలూరు బెంగళూరు
దాని తర్వాత దాని తర్వాత ఏందంటివా?
తన్నన్నారణ.
తన్నన్ని దెంగనన్ని.
నీ మగము చూడు.
దాని తర్వాత ఏందో అంటివా?
తుమ్మ చెట్లో అదే ఏంటి దోసుకో కళ్ళలేక పడుతున్నాయి.
అది పాడు. అది
తుమ్మ చెట్లో బోడి మేక తనిమూతి నువ్వు నాక పొరవ నాకు
అది దాని సిముడు తలరు నేను నాకేదే
అట్లన్నా మాకు సరి.
అట్లా కాదు పాట ఉండేదే, నేను చెప్తావుడా.
ఇంకెట్ ఇంకెట్లా
ఆహా తుమ్మ చెట్లో బోడీ మేక దానికుంది పెద్ద తోక తోక
తోక తోక అట్లా రాసినారా?
అట్లా
తుమ్మ చెట్లో బోడి మేక కుసరా బొక్కనా కొడక ఇట్లా రాసినారు.
దానికుంది పెద్ద తోక. ఇదో రాసిండేదే.
మనం రాసుకునేది పోలీసులు పట్టుకునే బిడ్డ. అరే లల్లల్లల్లా. మరి యాపలపల్లి గ్రామస్తులకు ఎప్పొచ్చినాడు మీటి ఎట్లు పట్టించును. మరి అదేవిధంగా గుండ్లపల్లి గ్రామస్తులకు విచ్చేసిన వంటి చిన్నలకు పెద్దలకు అవ్వగారికి తాతగారికి కుసోన్నోళ్ళకు నిలబడుకున్నోళ్ళకు షామీనాలకు పోక్సింగ్ లైట్లకు కుక్కలకు కోళ్ళకు ఆవులకు ఇన్నాళ్ళకు దున్నపోతులకు కప్పలక్కలకు అందరూ కలిసి ఒకటేసారి పెడతాం.
హృదయపూర్వక నమస్కారములు. మరి నేటి దినమున నీ కథ అయిపోయింది, ఆరు గంటలకే అయిపోయింది. అలా నేటి దినమున వెర్లోకము వదిలి పరలోకము చేరుకున్న వంటి కీర్తిశేషులు, పెద్దలు, గౌరవనీయులు, స్వర్గస్థులైన వంటి నీలాతమ్మ నీలాతమ్మ గారి ఆత్మశాంతి కొరకై వారి కొడుకులు, కోడాన్లు, హల్లుళ్ళు, ఆడబిడ్లు, బంధుమిత్రులు కలిసి అన్నదానములతో హరినామ సంకీర్తనలతో పతివర్త సాసులచన నాటకం ఏర్పాటు చేయాలండి. మా యొక్క హార్మోనిస్ట్ ఉంది కానీ తపలిస్ట్ ఉంది కానీ ఏటి నీ ఎక్క ఏటి నోటి పలుకులంది కానీ కాళ్ళ గజ్జి నుండి తప్పులు వచ్చినా మీ కన్నబిల్లలా క్షమిస్తారు, మమ్మల్ని కూడా క్షమించాలని కోరుకుంటూ నీలాతమ్మ గారి ఆత్మశాంతి కొరకై అందరూ ఒకసారి గోవింద నమస్కారం మరీ మరీ కోరుకుంటున్నాం. ఆహా, జై లక్ష్మీ రమణ గోవిందో, అధికారమణ గోవిందో, నీలాతమ్మ గారి ఆత్మశాంతి కోసారి గోవిందో, గోవిందులు పెట్టుకున్న బాగా తినేసి ఎగ చూసుకున్న వాళ్ళకోసారి గోవిందో. ఏమి ఇంత ఇంత ఉంటాయి గోవిందులు పెట్టినారు, అందరికి పెట్టు మెట్లతో కొడతారు.
అందరికీ పెట్టమంటివా?
మా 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 మేలు పెంచు ఈ పొట్ట కోసిన దేనికి తెలియపో బాబు. ఇది ఏ ఊరి కాబోలు?
పాల్గొండాపురి పట్నం.
నైనా నీ కాళ్ళు మొక్కుంటే గమ్మున కూర్చో, అర్ధ గంట కూర్చుంటే తగ్గిపోతుంది మళ్ళీ ఎట్లా అంటే అట్లా. కానీ ఇంకేద్దన్నావు ఆయనకి, ఇంకేద్దండి మాట మాత్రం చిన్నాగిరెడ్డి ఆ సాడికి వచ్చేస్తున్నారు. జై బోల చిన్నాగిరెడ్డికే. ఏ పిల్లలు జైనరా చిన్నారెడ్డికే. తునకలు పెట్టలా చిన్నారెడ్డికే, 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 నాకే.
గుయ్ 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 గుయ్.
ఈ బోదే ఒక్క కొడుకు కదా గుయ్యి నింద్యా దే నాకే జైన శాంతాలు కట్టకాదు మాది కైలాలు పిల్ల. చిన్నారెడ్డికే, చిన్నారెడ్డికే, నాకే. అలబల బల బల.